తెలంగాణలో మరో కొత్త రాజకీయ పార్టీ పురుడు పోసుకోబోతోందా? అది కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ Kavitha ఆధ్వర్యంలో. ఒకవేళ పార్టీ పెడితే దాని ప్రభావం ఎంత? Kavitha సొంత రాజకీయ పార్టీని ప్రారంభించబోతున్నారన్న ఊహాగానాలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆమె నిజంగా పార్టీ పెడితే ఎంత మేర రాజకీయ లబ్ధి పొందుతారు? ఎవరికి లాభం చేకూర్చుతారు? ఎవరి ఓటు బ్యాంకుకి గండి కొడతారు? అసలు Kavitha పార్టీ మనుగడ సాగిస్తుందా అనే విశ్లేషణలు జోరుగా సాగుతున్నాయి. తెలంగాణలో ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ప్రధాన పార్టీలుగా ఉన్నాయి. హైదరాబాద్ వరకు ఒక 10 సీట్లలో బలంగా ఉన్న ఎంఐఎం పార్టీతో పాటు తెలుగుదేశం, కమ్యూనిస్టు లాంటి కాస్తో కూస్తో ప్రభావం చూపగలిగే పార్టీలు ఉన్నాయి. టీజేఎస్, లోక్ సత్తా లాంటి చిన్న చిన్న పార్టీలు, గుర్తింపు లేని పార్టీలు దాదాపు 73 వరకు ఉన్నాయి. అంటే దాదాపు 80 రాజకీయ పార్టీలుంటే ఇందులో 4 ప్రాంతీయ పార్టీలు మాత్రమే గుర్తింపు పొందినవి. బీఆర్ఎస్ తెలంగాణలో చాలా బలమైన పార్టీ. తర్వాత కాంగ్రెస్, బీజేపీలు పోటాపోటీగా ప్రజాక్షేత్రంలో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు కొత్తగా మరో రాజకీయ పార్టీ అంటే అది గాలికి కొట్టుకుని పోయే పార్టీ అవుతుందనేది విశ్లేషకుల మాట. ఒక ప్రాంతీయ పార్టీ స్థాపించి దాన్ని నడపాలంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఎక్కడిదాకో ఎందుకు, బీఆర్ఎస్ పార్టీనే చూసుకుందాం. కేసీఆర్ సారథ్యంలో నడుస్తున్న ఆ పార్టీ అధికారంలో ఉన్నా, అపోజిషన్లో ఉన్నా 25 ఏళ్లుగా లైమ్లైట్లో ఉంటూ వస్తోంది. ఇప్పుడు ఏడాదిన్నరగా అసలు సిసలు అపోజిషన్ రోల్లో ఉన్న బీఆర్ఎస్ కాస్త క్లిష్టమైన పరిస్థితులను ఫేస్ చేస్తోంది. అధికార పక్షం నుంచి కేసులు, ఆరోపణల బెడద ఓ వైపుంటే పార్టీలో ఇంటర్నల్ రచ్చ కాకరేపుతోంది. వీటన్నింటినీ తట్టుకుని పార్టీని రన్ చేయడమంటే మాటలా? మన తెలుగు రాష్ట్రాల్లో కేవలం 7 గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీలు మాత్రమే ఉన్నాయి. అన్ని పార్టీలు ఎన్నో ఒడిదుడుకులు చవిచూసినవే, చూస్తున్నవే. ప్రజారాజ్యం లాంటి పార్టీలు ఆ కష్టాలు తట్టుకోలేక జాతీయ పార్టీలలో కలిసిపోయాయి. దేశం మొత్తం చూసుకున్న ఇదే పరిస్థితి. దేశం మొత్తం మీద 54 ప్రాంతీయ పార్టీలున్నాయి. వాటిల్లో ప్రభావం చూపగలిగిన పార్టీలు కేవలం 10 మాత్రమే. మిగతావన్నీ ఏదో ఒక జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుని ఏదో అలా మనుగడ సాగిస్తున్నాయి. ఈ రాజకీయ పార్టీలన్నీ అత్యంత బలమైన వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. ఒక ఎన్టీఆర్, ఒక జగన్, ఒక కేసీఆర్, ఒక పవన్, ఇలా వీరంతా జన సమ్మోహన శక్తులు. లేదా ఒక ప్రాంతమో ఒక కులమో వారికి అండగా నిలిచి వారిని ఆయా పార్టీలను బతికిస్తున్నాయి. ఇక Kavitha విషయానికొద్దాం. రాజకీయాల్లో రాణించాలంటే క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ అన్నది చాలా ముఖ్యం. జనాలను సమ్మోహితులను చేసి ఆకర్షించేంత శక్తి ఉన్నప్పుడే రాజకీయాల్లో నేతలు రాణించగలరు. సమ్మోహన శక్తి అన్నది కొందరికి రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. ఆ క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ అన్నది Kavithaలో ఎక్కడా కనపడటం లేదు. ఆమెకున్న ఏకైక ప్లస్ పాయింట్ కేసీఆర్ కూతురు, కేటీఆర్ చెల్లెలు. అవి లేకపోతే Kavitha జీరో. ఇంత విశ్లేషణ కూడా అవసరం లేకుండా ఒక్క మాటలో చెప్పాలంటే అసలు తెలంగాణలో రాజకీయ అనిశ్చితి లేదు. వేరే ప్రత్యామ్నాయ పార్టీ కూడా అవసరం లేదు.
ఏదో ఒక 4 రోజులు వార్తల్లో ఉండి తన ఇగో తృప్తిపరచుకోవడానికి మాత్రమే కవితకు కొత్త పార్టీ ఉపయోగపడుతుంది. కొత్తగా ఒక రాజకీయ పార్టీ పెట్టాలంటే అది జనాల సమస్యల నుండి పుట్టుకురావాలి, సమాజ శ్రేయస్సు కోసం ఆవిర్భవించాలి. అంతేకాని ఏదో పదవి కోసమో డబ్బు కోసమో వ్యక్తిగత కోపాలతో పార్టీలు పెట్టుకుంటూ పోతే దేశంలో రోజుకి పదుల సంఖ్యలో అలాంటి పార్టీలు పుట్టుకొస్తాయి. కొన్ని రోజులకి గాలివాటంలో కొట్టుకుపోతాయి. ఏపీలో షర్మిల ఉదంతమే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. కవిత పరిస్థితి కూడా అలాంటిదే అని రాజకీయ పండితుల అభిప్రాయం.